మాది పెదరావూరు మీది పెదరావూరు అనే భావనతోటి అందరం కలిసికట్టుగా ఈరోజు కలుద్దామనే ప్రయత్నం చేశాం. సో ఆ రోజు పాపం సురేంద్ర కూడా ఒక ఒక ఉత్సాహం తీర్చడానికి చేసిన ప్రయత్నం మండల మన తెనాలి రూరల్ మండలం ఆ రోజు జరిగిన సమావేశంలో ఆలపాటి రాజా గారు, చంద్రశేఖర్ గారు అందరూ వచ్చారు, కలిశారు మిమ్మల్ని అందరినీ కూడా. కానీ ఆ రోజు కొంచెం హడావుడిగా జరిగింది కాబట్టి మరొకసారి మీతో వచ్చిన సమావేశం ఏర్పాటు చేయమంటే నిజంగా మనస్ఫూర్తిగా ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు రమణ బాబు గారికి. ఎందుకంటే ఒక తక్కువ టైం, నిన్న మధ్యాహ్నం చెప్ప చెప్పగానే ఇమీడియట్గా ఇట్లా ఏర్పాటు చేశారు. కేవలం మనం ఏదో ఒక ప్రభుత్వం మార్చాలి, ఎన్నికలప్పుడు మనం ఓట్ల కోసం మాట్లాడుకోవడం అనేది కాకుండా ఎంత విధ్వంసం జరిగిందో, ప్రతి వ్యవస్థని ఏ విధంగా నాశనం చేశారో, ప్రతి వర్గానికి ఏ విధంగా దెబ్బ కొట్టారో ఈ ఐదు సంవత్సరాల్లో చాలామంది మీరు ప్రత్యక్షంగా చూసుంటారు. విద్యార్థుల జీవితాలతో ఆడుకున్నారు. యువత ఎవరైతే ఉపాధి అవకాశాల కోసం ఎదురు చూశారో వాళ్ళకి కూడా ఎక్కడ ఉపాధి అవకాశాలు దొరక్కపోయింది. రైతాంగానికి రకరకాల స్కీములు తీసుకొచ్చి బూటకపు ప్రచారం చేసుకుని అద్భుతంగా జరిగిపోయిందన్నారు. ఇప్పుడే నేను వస్తున్నప్పుడు చూశాను, భారతదేశంలోనే మొట్టమొదటి పంచాయతీలు చే చేపట్టిన డిజిటల్ లైబ్రరీని రైతు భరోసా కేంద్రంగా మార్చేశారు. మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు పెట్టారు వీళ్ళు రైతు భరోసా కేంద్రాల కోసం. ఆ భవన నిర్మాణం వలన ఏమైనా ఉపయోగపడిందా చెప్పండి రైతులకి? ఎక్కడికైనా ఎవరికైనా విత్తనాల విషయంలో కానివ్వండి, ఫర్టిలైజర్ విషయంలో కానివ్వండి, యూరియా విషయంలో కానివ్వండి, రైతుకి కొనుగోలు విషయం, ధాన్యం కొనుగోలు విషయంలో కానివ్వండి, ఎక్కడ ఆ విధమైన సహాయం ఈ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలు చేసిందో ఒకసారి మీరు ఆలోచించుకోండి. ప్రతి సందర్భంలో కూడా వీధినెక్కి పోరాటం చేసినప్పుడే వీళ్ళలో కొంచెం మార్పు కనపడేది, లేకపోతే అది కూడా లేదు. స్పందించే మనస్తత్వమే లేదు. సంక్షేమం సంక్షేమం అంటున్నారు. ఎంతోమంది మనం ఈరోజు మనం పాదయాత్ర చేస్తే చాలామంది పాపం పేదవారు ఇంకా ముందుకొచ్చి అనేక కారణాల వల్ల వాళ్ళకి తొలగించేశారు. మాకు రేషన్ కార్డు ఉన్నా కూడా మాకు పెన్షన్ రావడం లేదు, అమ్మ ఒడి వచ్చింది వచ్చిందని చెప్పి కుటుంబంలో ఉన్న ముసలమ్మకి పాపం ఆమెకి పెన్షన్ తీసేస్తారు. ఎక్కడో బిడ్డలు నివసిస్తుంటే మీ బిడ్డ అక్కడ ఉద్యోగం చేసుకుంటున్నాడు కాబట్టి నీకు పెన్షన్ రాదని చెప్పి తీసేస్తారు. మూడు వందల యూనిట్లు కరెంటు. ఈరోజు జనరల్గా కొంచెం వయసున్న వాళ్ళకి బిడ్డలంతా వేరే చోట చదువుకుంటున్నారు, ఇతర దేశాల్లో కూడా మన వాళ్ళందరూ కూడా చాలా చాలామంది ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు. ఒక ఏసీ కొని పెడితే ఏసీ ఉందని చెప్పి పెన్షన్లు తీసేస్తున్నారు ఇళ్లలో. అటువంటి దారుణమైన పరిస్థితుల్లో సమాజంలో కూడా వీళ్ళు చేస్తున్న ఈ సంక్షేమం అనే ప్రచారాన్ని మీరందరూ కూడా ప్రత్యక్షంగా చూసుంటారు మీ గ్రామాల్లో కూడా. మనకి పెదరావూరులో ఇప్పుడే రమణ్ బాబు గారితో మాట్లాడుతున్నాను, అదే అన్నా నేను, ఏ విధంగా మనం నాలుగు లేని రహదారి ఆ రోజు మొదలుపెట్టాము మీరు చూశారు. ఏ విధంగా ఒక క్వాలిటీ తోటి, ఒక ఆలోచనతోటి కనీసం ఒక యాభై అరవై సంవత్సరాల వరకు ఇక్కడ ఉన్న స్థానికంగా ప్రజానికానికి ఇబ్బంది కలగకుండా మంచి రహదారి నిర్మాణం చేయాలని ఎప్పుడు ఉన్న సమస్యని కాంక్రీట్ రిటైనింగ్ వాల్స్ కట్టుకుంటూ కాలువలకి మనం ఏ విధంగా ఆ రోజు ప్రారంభించామో అది ఆ రోజు నుంచి ఈ రోజు అక్కడే ఆగిపోయింది. ఈ రోజు వరకు కనీసం ఆటో నగర్ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. విగ్రహాలు నిర్మాణం చేస్తున్నారు, స్పీడ్ బ్రేకర్లు వేస్తున్నారు. ఇది వాళ్ళ అభివృద్ధి అంటే. అంతకన్నా చేసింది ఏం లేదు. కొత్తగా ఏదో కంపెనీ స్పాన్సర్ చేసిందని రెండు ట్రాఫిక్ లైట్లు పెట్టారు. ట్రాఫిక్ లైట్ల వల్ల మనకి ట్రాఫిక్ సెట్ అవుతుందా? అయ్యే పరిస్థితి కాదు. మన రహదారులు విస్తరణ చేసుకోవాలి, ఒక ఆలోచనతో, ఒక ప్రణాళికతో మనం పని చేసుకోవాలి. ఈ రోజున ఈ వాస్తవాలు మనం అర్థం చేసుకోవాలి. దేనివల్ల అంటే సంపద సృష్టించలేదు, పది మందికి సహాయం చేసే విధంగా వీళ్ళు పరిపాలించలేదు, అభివృద్ధి జరిగే విధంగా పరిపాలించలేదు. అరవై ఎనిమిది కోట్ల రూపాయలతో ఆ రోజు నేను ఈ రోడ్డు శాంక్షన్ చేయించి క్యాబినెట్ నుంచి నిధులు కూడా తీసుకొచ్చి నేను ఇక్కడ పెడితే ఎందుకు అది పూర్తి చేసుకోలేకపోయారు చెప్పండి? ఎందుకు కనీసం ఒక కిలోమీటర్ కాదు కదా, వంద మీటర్లు కూడా వేయలేకపోయారు ఈ ఐదు సంవత్సరాల్లో. వంద మీటర్లు కూడా వేయలేకపోయారు. ఉన్న గుంటల్ని కూడా పూడ్చలేకపోతున్నారు. మనం ఈరోజు విజయవాడకి వెళ్ళాలన్నా, గుంటూరుకి వెళ్ళాలన్నా, ఈరోజు మార్నింగ్ నేను పెదవాడికి వస్తుంటేనే ఒక యాక్సిడెంట్ అయింది మళ్ళీ ఆ గుంటల్లో, ఆ రోడ్ల మీద పాపం. అంటే టూ వీలర్స్ మీద ఎంతమంది ఇబ్బంది పడిపోతున్నారో ప్రతిరోజు, అది చాలా మనం ఆలోచించాల్సిన విషయం. ఈ అభ్యర్థి వచ్చారు మనకి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన పోటీ చేస్తున్నారు. పొత్తులో భాగంగా నేను ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా నేను ఇదే చెప్తున్నాను, దయచేసి భవిష్యత్తు గురించి ఆలోచించుకోండి. ఈ ఒక్క ఎలక్షన్ ఎంత అవసరమో, ఎంత అత్యవసరమో ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. మీరు పది మందిని ప్రభావితం చేయాలి. ఎందుకంటే కొంతమందికి ఇంకా తెలియకపోవచ్చు, ఇంకా కొంతమంది ఆ నమ్మకంతో ఉండొచ్చు. కానీ ఎంత నష్టం జరిగింది ఈ ప్రభుత్వం వల్ల ఈ ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్కి అనేది తెలియపరిచే విధంగా దయచేసి మీరందరూ కూడా కొంచెం సమయం వెచ్చించి మీరు మన గ్రామాల్లో పది మందికి మీరు ఈ సమాచారం అందించండి.